తీసిన సినిమా మా ఊళ్ళో జరిగింది. నేను కళ్ళ నిండా చూసిన, దగ్గరుండి చూసిన స్టోరీ ఇది. కానీ ఇన్ని రోజులు ప్రపంచానికి తెలియదు, లోకానికి తెలియదు. ఈయన కూడా ధైర్యం చేసి తీసిన సినిమా. కానీ ఇది నిజానికి 15 ఏళ్ళ సంధి మా కడుపులో మసులుతుంది. కానీ నేను చెప్పేటోడు ఎవరు లేడు, పక్కింటోడు కూడా చెప్పాడు పక్కింటోడికి. కానీ ఇటువంటి బాధ ఎవ్వనికి రావద్దు, పగనికి రావద్దు, పగని పిల్లలకు రావద్దు అని నేను కోరుకుంటాను. ఈయన 2-3 సార్లు వచ్చిండు మా ఊరికి. వచ్చి ఆ కథ గురించి అడిగిండు బాబా. అడిగితే ఎవడు చెప్పలే పాపం ఎండల. మా సీన్ గాని సాహిత్యగా అడిగిన ఈయన నేను కొంచెం చెప్పిన. ఇప్పటికీ నేను ఒకటి చెప్పాలని వచ్చిన కానీ ముఖం దాచుకున్న చూడు సిగ్గు అవుతుంది. అరే లోకానికి చెప్పినవారు సాయిలు, లోకానికి చెప్పినవారు అన్న, లోకం అందరికి తెలియాలి. అసలు ఇక్కడ ఏం మాట్లాడాలో కూడా నాకు తెలుస్తలేదు. సంవత్సరాలు ఇంత అన్న.
Sir, thank you అండి.